ఇద్దరి మధ్య జరిగిన వివాదాన్ని రాజకీయం చేస్తున్నారు వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో శుక్రవారం రాత్రి 7 గంటల సమయంలో ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ పట్టణంలో జరిగిన హత్య విషయంలో ఇద్దరు వ్యక్తులు కూడా వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే గొడవ జరిగిందని పేర్కొన్నారు. దాని గురించి మాట్లాడకుండా ఇద్దరి మధ్య జరిగిన వివాదాన్ని రాజకీయం చేస్తున్నారని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే బొల్లా దుర్మార్గాల వల్ల, వివాదాల వల్ల, రౌడీ అని ప్రోత్సహించడం వల్ల ఈ హత్య జరిగిందని ఆయన తెలియజేశారు.
దురదృష్టవశాత్తు చనిపోవటం వల్ల వాళ్ళ కుటుంబం నష్టపోయింది. మేము కఠినంగా వ్యవహరిస్తాం అంటే మీలాగా కాదు. గతంలో జల్లయ్యని చంపిన, చంద్రయ్యని చంపిన, అలాగే నరసరావుపేటలోని ఇబ్రహీంని అతి దారుణంగా చంపిన ఏ రోజైనా మాట్లాడా? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుందా? ఈరోజు వచ్చి శవరాజకీయాలు చేయడానికి సిగ్గుందా నీకు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఆ రోజు ఇబ్రహీం చంపినప్పుడు నర్సాపేటలో నువ్వు ఎందుకు మాట్లాడలేదు? అలాగే ఆ రోజు షేక్ హుస్సేన్, పిన్నెల్లికి చెందినటువంటి షేక్ హుస్సేన్ మీద అతి దారుణంగా హత్యా ప్రయత్నం జరిగితే నీవు ముఖ్యమంత్రిగా ఉండి నీ గూండాలు, వైఎస్ఆర్ పార్టీ గూండాలు హుస్సేన్ మీద దాడి చేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదు హత్యా ప్రయత్నం చేస్తే? అలాగే జాన్ సైదా, తంగెడ గ్రామంలో జాన్ సైదాన్ని చంపితే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఈ ముఖ్యమంత్రి? ఆ రోజు ఎందుకు పరామర్శించలేదు? అలాగే అంకులు, కాపు సోదరుడు అంకుల్ని అతి కిరాతకంగా చంపితే, జల్లయ్యని చంద్రయ్యని అతి కిరాతకంగా చంపితే ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు ఎందుకు అరెస్టులు చేయలేదు? ఏ రోజైనా గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అతి కిరాతకంగా హత్యలు చేసినప్పుడు కూడా మీరు ఏ రోజు అరెస్ట్ చేయలేదు, సరైన చర్యలు తీసుకోలేదు, పోలీసులను అడ్డం పెట్టుకొని దుర్మార్గాలు చేశారు. కానీ మేము హత్య జరిగిన వెంటనే నిందితుడిని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం జరిగింది. ఎస్పీ వెంటనే హుటాహుటినొచ్చి నిందితుడిని నిర్బంధించి నిజానిజాలు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారో మొత్తం కూడా ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశారు ఎస్పీ గారు. సమర్థంగా వ్యవహరించినటువంటి ఎస్పీ శ్రీనివాసరావు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఆ రోజు మీరు చర్యలు తీసుకోలేదు. మీ పరిపాలనలో దుర్మార్గాలు ప్రోత్సహించారు, రౌడీజాన్ని ప్రోత్సహించారు, గుండాయిజాన్ని ప్రోత్సహించారు. మేము మాత్రం అలా చేయం. ఎన్డీఏ ప్రభుత్వం శాంతి భద్రతలు పరిరక్షిస్తుంది, అది మా ప్రథమ కర్తవ్యంగా భావిస్తాం. నిందితులు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళని ఉపేక్షించాం. మేము కఠినంగా చర్యలు తీసుకుంటాం.